కౌంటర్ అయితే వేయించాం సార్.
మరి ఇప్పుడు కోర్టు వెకేట్ చేసినట్టు అంటున్నారు కదా sir, go through counter affidavit on counter court considering the explanation also guide to the explanation and the document will take further action.
yes.
Second respondent ఎవరు?
వీళ్ళకు హౌస్ నెంబర్ ఎలా అయినాయి సార్. దాని గురించి నోటీస్ ఇచ్చాం sir actually.
Jawahar Nagar municipal corporation. మీరు చూడండి ఒకసారి, చూసి దీన్ని చూసి మళ్ళీ get back.
Yes.
Okay, so papers మీరు అన్ని చూసి ఎగ్జామిన్ చేసి టెల్ అస్ ఏంటనేది, లీగల్గా ఏంటనేది. సరేనా?
పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు సార్.
అదే what ever court stay ఉందా లేదా ఇవన్నీ కూడా కావాలి కదా, అవన్నీ కూడా చూడండి. చూసి మాకు వన్ డేలో మాకు మళ్ళీ ఎవరున్నా కానీ కూడా
ఎస్ సార్, మీరు ఎంక్వైరీలో కూడా కొంచెం
Sir, one point, sir.
Let verify.
Sir, one point, sir, if you don't mind.
Level అయిపోయినాయి.
Sir, actually 2016లో రఘునందన్ sir IAS ఉన్నప్పుడు 2016లో 333 ఎకరాలు గ్రామకట్టం ఇచ్చారు సార్. ఈ సర్వే నెంబర్ 476 501 కూడా ఇక్కడ ఉన్న వరకు కూడా గ్రామకట్టం రాదు సార్. సో ఇది 2014 నుంచి మేము స్టిల్ డేట్ వరకు కూడా ఆల్రెడీ కలెక్టర్ సార్కి, మన రఘునందన్ సార్ కానీ మన ఎంఆర్ సార్ కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజ్ కానీ ఇప్పుడు ఇచ్చాం సార్. అది ఆల్రెడీ మున్సిపల్ సర్వే చేసాం సార్. గతంలో కూడా సర్వే సార్ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేసి సార్ గవర్నమెంట్ అది కూడా. అయినా కానీ మన ఎలక్షన్లో దృష్టి పెట్టుకొని ఇదంతా మ్యానిపులేట్ చేస్తుంది.
మీరు చూద్దాం, తప్పకుండా చూద్దాము.
సార్, అన్నిటి మీద కాదు సార్, ఈ ఒక్కదాని మీద, కేవలం ఈ ఒక్కదాని మీద చేస్తుంది సార్.
మీరు ఇప్పుడు తీసుకొచ్చారు కదా,
మొత్తం చాలా ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు 6 ఫామ్ హౌస్లు ఉన్నాయంటున్నారు కదా.
జవహర్ నగర్లో 600
కానీ అదే ఇప్పుడు చూస్తున్నాను, అదే చెప్పేది, ఒకళ్ళు చేశారని వీళ్ళని వేరే వాళ్ళ తప్పు చూపించి ఈ తప్పుని రైట్ చేయడం కరెక్ట్ కాదు, అలా చేయకూడదు.
లేదు సార్, రైట్ కాదు. అదే సార్, చేసి అంతటి చేయండి సార్, మొత్తం చేయాలి.
సో దీంట్లో
జవహర్ నగర్ మొత్తం చేయాలి.
జవహర్ నగర్ మొత్తం వేరే వేరే అందరంటే దాంట్లో చిన్న పెద్ద అని చూస్తారు.
ఒక్కదాని మీద కంప్లైంట్ ఇస్తారు సార్. అదే సార్, చిన్న పెద్ద.
చూసి ఫామ్ హౌస్లు దాన్ని వేరుగా చూస్తారు. ఫామ్ హౌస్లు లేకపోతే ఇంకేదన్నా ఇతర ఏదైనా పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటే సెపరేట్గా చూస్తాం.
ఇప్పుడు మనం
అంటే అట్లా కాదు సార్, ఈయన ఒక్కైనానే ఈ ఒక్క ల్యాండ్ పైన ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇవ్వడము,
సార్, మేము ఎక్స్సర్వీస్ మ్యాన్
ఈ ఒక్క ల్యాండేనా చేస్తే ఇట్లా ఈ ఒక్క ల్యాండే ఈ ఒక్క ఇదనేది అట్లా చేయరు, చేస్తే అన్నిటి మీదే చేస్తారు.
ఈ ఒక్క ల్యాండ్ మీదనే ఆయన అంటే మీకు జస్ట్ ఇంటిమేషన్ ఇస్తుంది.
అదే సార్, అలా
అంటే
సార్, ఒక నిమిషం
ఎంక్వైరీ చేస్తే
ఆయన మాత్రం దీని మీదనే చేస్తున్నాడు.
సార్. సార్, నేను 30 ఏళ్ళు ఎక్స్ట్రా సర్వీస్ చేశాను. ఇది మాకు చిన్న అమౌంటే, మా పెద్ద అమౌంట్, మాకు చాలా పెద్ద అమౌంట్. ఆడో చేసి ఇది చేసి 4-5 లక్షలు వేసుకొని రూమ్ కట్టుకొని చేసుకున్నా. మాకు 5-6 చేసుకున్నాం సార్. మేము ఏం తప్పు చేసాము ఇట్లా?
ఇప్పుడు ఈయనది కూడా ఉంది సార్ ఇక్కడే.
ఇప్పుడు
చాలా మంది ఉన్నారు సార్.
అంటే మీరు కట్టారు.
ఇందులో కొన్ని 102 లిస్ట్ ప్రకారం అలాట్ చేస్తాం. ఇప్పుడు మనం ఎంఆర్ఓ మేడం చెప్పారు, 10 ex service మెన్కి ఇచ్చినట్టు. 1000 ఎకర్స్లో ఆల్మోస్ట్ 3000 ఎకర్స్ వరకు కన్స్ట్రక్షన్స్ అయిపోయాయి. 2000 కన్స్ట్రక్షన్ అయిపోయాయి. ఇవాళ ఏదైనా సరే సార్, మనం ఏదైనా డెమాలిష్ చేయాలి, కంపల్సరీ పర్మిషన్ లేకపోతే మనం డెమాలిష్ మరి 6,000 ఎకర్స్లో వేటికి పర్మిషన్స్ లేవు. ఇక్కడ ఏమైపోతుందంటే మీకు కూడా మీ దృష్టికి ఎందుకంటే చెప్పాలి, బ్లాక్మెయిల్ రాజకీయం ఎక్కువ నడుస్తుంది సార్. ఇక్కడ నీది జాగా నేను ఇప్పుడు చెప్పినావా, కంప్లైంట్ ఇస్తా, ఇస్తావా అమౌంట్, లేదంటే కులగొడతా, ఈ రాజకీయం నడుస్తుంది. ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా డెమాలిష్ చేయాలి అనుకుంటే 3,000 ఎకర్స్లో ఉన్న హౌసెస్ అన్ని డెమాలిష్ చేయాలి. ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు వచ్చి
అంటే దాంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సెపరేట్ చేస్తే పెద్దవాళ్ళు ఫామ్ హౌసెస్ డిఫరెంట్గా ట్రీట్ చేయాలి.
అలా అలా
చిన్న చిన్న వాళ్ళు పేదవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని అందరినీ అంటే అన్నింటినీ ఒకదానికి కాదు తీసుకురావాలి రైట్, అదే అందుకోసమే అందుకు ఒకటి చేయాలన్నప్పుడు అందుకోసం వీళ్ళు మొత్తం స్టడీ the problem.
అంటే కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి సార్. కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి రోడ్డు మీద, అన్ని కమర్షియల్ బిల్డింగ్స్.
మీరు అన్నదాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటాను.
yeah sir,
మీరు అన్నట్టు ఏదో బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు అనేది కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మీరు టోటల్ ఎగ్జామ్
ఇది commercial కాదు.
yeah sir, thank you sir.
Sir, one second sir, one second
ఇక్కడ 100 గజాలు 200 గజాలు అనుమతి గులగొట్టేస్తుంది సార్. దానికి ఎవ్వరు ఇప్పుడు మాజీ మేయర్ కానీ ప్రజెంట్ ఉన్న మేయర్ కానీ వచ్చి ఆపట్లేదు. మరి ఇంత పెద్ద ఫామ్ హౌస్ గెస్ట్ హౌస్ మరి ఎట్లా అనుమతించారు? మరి ఎట్లా విలేకరు ఎట్లా ఊరుకుంటారు?
చూద్దాం చూద్దాం. ఇప్పుడు మీరు ఒకసారి మీరు అందరు రైట్ రైట్.
నేను ప్రజల తరపున నేను కొట్లాడతాను సార్. ప్రజల పక్కన నిలబడ్డా. గతంలో వార్డు మెంబర్ 2014లో, అలా రన్నింగ్ ఇప్పుడు కోఆప్షన్ మెంబర్. ప్రజల కోసం ఏదైనా పార్టీ కోసం దూరమైనా వెళ్తా. సీఎం రేవంత్ రెడ్డి సార్
ఇప్పుడు ఇట్లా ఎన్ని ఫామ్ హౌసెస్ ఉన్నాయి ఇట్లా?
sir, 14 minutes
14 ఉన్నాయి సార్.
14 ఫామ్ హౌసెస్.
ఇక్కడ 14 సార్, మళ్ళీ మిగతా సర్వే నంబర్లలో కూడా మొత్తం సార్.
ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉన్నాయా?
గవర్నమెంట్.
అంటే మరి ఇప్పుడు అది తప్పు కదా.
అనేది టోటల్ గవర్నమెంట్ ల్యాండ్ సార్.
ఇప్పుడు చూడండి మీరంటే ఇప్పుడు మన తప్పుని ఈ తప్పుని వేరే వాళ్ళ తప్పు చూపిస్తే ఇది రైట్ కాదు కదా.
టోటల్ గవర్నమెంట్ ల్యాండ్.
సో అది ఎంక్వైరీ చేయటము, ఈ తప్పుని వేరే తప్పుని చూపించి దీన్ని రైట్ చేయటం అనేది is not a right thing అనమాట.
ఎంక్వైరీ చేయండి సార్. యా, మీరు చెప్పిన పాయింట్ కరెక్టే, I agree.
ఓకే, సో ముందు ఏంటంటే ఇది ఫామ్ హౌస్ కింద ఉన్నాయనుకోండి, ఫామ్ హౌస్ అంతా డబ్బున్న వాళ్ళదే ఉంటుంది, పెద్దవాళ్ళు ఉన్నారు, ఇన్ఫ్లుయెన్షియల్ ఉన్నారు. సో వాళ్ళని ముందు తీస్తే కనుక తక్కిన వాళ్ళు ఆటోమేటిక్గా తీస్తారు అనమాట.
ఫామ్ హౌస్ గురించి మాట్లాడట్లేదు సార్.
అలా అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీంట్లో మీరు ఏం చేయండి అంటే ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం కలపద్దు, అందరినీ ఒకే దీనికి తీసుకుంటాం.
sir, ఇప్పుడు
దీంట్లో అసలు ఒకసారి స్టడీ చేద్దాం. స్టడీ చేసి what is what అని చూసిన తర్వాత.
ఇప్పుడు ఏంది కొట్లాడా?
దా దా.
అయిపోయింది.
దా దా దా.